వాడు ఎదిరింట్లోనో పక్కింట్లో దూరిపోతాడు నువ్వే కనపడాలమ్మా తలుపు ఉంది కదా రెండు తలుపులున్నాయా ఒక తలుపు తీయమ్మా ఒక తలుపు తీసి సగమే కనబడాలి పూర్తిగా కనపడితే వాడికి పని అక్కడే అయిపోతుంది నుంచి అటే పోతాడు నేను చెప్పినట్టు వినమ్మా మధ్యలో అడ్డు ప్రశ్నలు వెయ్యకే అమ్మి సగమే కనపడ్డావు కదా సగం కనపడిన తర్వాత ఆ షావుకారి గారు అక్కడ ఆగుతారా ఆగుతారు అప్పుడు ఎలా ఉండాలో చెప్తారు అమ్మా తక్కుతో తలుక్కు మనసు అంటే ఏమిటి అయ్యో తక్కుచు తలుక్కు మనసు అంటేనా అవునమ్మా చెట్టి గారి ముందు నువ్వు మెరుపు తీగలా కనబడాలమ్మా ఆ ఒక మెరుపు తీగ మాయమైపోతున్నట్టు మళ్ళీ మెరుపు తీగ కళ్ళ ముందు వచ్చినట్టు కూడా అతన్ని కళ్ళని భ్రమింప చేయించాలమ్మా తక్కువ చూద్దాం అమ్మా నవ్వు ప్రేమకి సంకేతం అమ్మా నువ్వు చక్కగా ఓ నవ్వు నవ్వేవనుకో వాడు సగం మనరు దారి చూడవే చక్కగా నవ్వమ్మా అదేండి చూడండి మాయిల్ పకీరు నవ్వు నవ్వుతుంది ఆ వచ్చేవాడు ఎవడే షాహుకారు వాడి గుండె ఎంత ఉంటుంది చింతపె చింతపెక్క అంత నీ బాయిల్ పకీరు నవ్వు వాడు గుండు పగిలి చేస్తాడు అక్కడే అక్కడ లోపల మాటలు మాకు అక్కడ చాలా ఘోర కింద పడుతుంది అక్కడ ఉన్న మంచి నవ్వు నవ్వేవు కదా సగం దారిలో పడ్డా ఇంకా ఓ దగ్గు వనకో తిన్నగా వచ్చి మన ఇంట్లో పడతాడు మంచి బాగా తగ్గితే నేను ఎందుకు చెడతానమ్మా

సకిలేతే వెనుకకు తగ్గవలయొ విటలనా దర్శనముచేయు కిటపులివియే ఏ అలా చేస్తే తప్పకుండా ఆయన వచ్చి మన ఇంట్లోకి వచ్చేస్తాడు తల్లి అమ్మా అంటే నల్లగా లావుగా

దొంగముండ పొద్దు ననగ వెళ్ళింది ఇంకా వెళ్ళు వెళ్ళు ఆ రామ్మా దొంగ మా ఊరు కాలువలో పడిపోతుంది నేను ఇప్పుడు ఒక కాలువ మూత కూడా లేదేమిటి ఏంటి లంగా బురదయ్యింది ఏమిటిదంతానే ఎక్కడైనా పడ్డావా కాలు చేరేవా ఏమిటయింది పంపబోది మన వ్యవహారాలు అన్ని ఊరు వాళ్ళకి ఎలా తెలుస్తాయి అమ్మా నువ్వు ప్రచారంగా ఊర్లోకి వెళ్ళాలి కదమ్మా పది మంది స్టూడెంట్ గుర్రాళ్ళు వెనకన పడలే దేవు డేవు దేవుడి పది మంది స్టూడెంట్ గుర్రాళ్ళు నీ ఎంత పడి ఏమనిగారమ్మా వాళ్ళేం అడగలేదే ఆ పరగడితే పరుగులు వచ్చి నిన్ను గుత్తేశాను

ఏదైనా చేస్తారని భయపడి పారిపోయి వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారే పది మంది ఉన్నప్పుడు పామైనా చావదమ్మా అందులో ఇటు ఐదుగురు అటు ఐదుగురు ఉన్నారా అందులో ఒక మీద చెయ్యి వేసేడనుకో అనుకో యువతల వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా వాడు కూడా చెయ్యి వేస్తారు ఆ మిగతా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా ఆ చెయ్యి తీసేస్తారు ఇలా ఒకళ్ళు ఒకళ్ళు పోటీలు పడు కొట్టుకు సస్తారే నీకేమి పని లేదమ్మా

గుంపులు గోవిందం ఈ వంద లింగాల్లో బోల్ లింగం ఎవడంటే ఏమని చెప్పనమ్మా మీ నాన్న ఆదికారమ్మ మా నాన్న ఎవరో నాకు చెప్పాలి ఎక్కడ చెప్పాలి గోతికి కుబరకై దొరికిందట ఈ వెర్రి ముండకి ఎవడో యాదవాడి అడిగాడు ఇది పట్టుకుని నన్ను ఇంకా ప్రాణాలు తోడేస్తుంది అమే మనని మన ఇల్లు కట్టుకున్నామా కట్టుకున్నాం ఇటుకలు పెట్టి కట్టాం కదా ఆ ఇటుకలు ఎన్నో లెక్క పెట్టమంటే ఎవడని లెక్క పెట్టడానికి మరి మీ నాన్న పరిస్థితి కూడా అంతేనమ్మా నువ్వు ఆనందించాలమ్మా అందరికీ ఒక్కడే నాన్న నీకు ఎంత మందో నా అన్నలు అయినా ఇప్పుడు ఎందుకు ఎంత నాన్న అవసరం నీకు ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అప్పుడే అబ్బా అయితే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఉండేదాన్ని అయ్యో ఆ రోజులే బంగారం రోజులే అవి అద్దు రూపాయికి ఎకరా మూడు సంవత్సరాలు నన్నుకున్న మహానుభావుడు ఉన్నాడు రెండు సంవత్సరాలు ఉంచుకున్నవాడు ఉన్నాడు సంవత్సరం ఉంచుకున్నవాడు ఉన్నాడు ఆరు నెలలు మూడు నెలలు ఆకరికి వారం రోజులు కాటా కూడా వదిలేదాని కాడ అందుకేనా ఆ ఆ గుడేరామరావుకు చెప్పకపోతే మనకు పొద్దు నుంచి సాయంకాలం దాకా ఇంట్లో అన్ని ఎవరు పంపిస్తారే అతడు కిరాణా కొట్టు నాన్న మరి బియ్యం అయ్యో మనకి పొద్దున లేచిన దగ్గర నుంచి

దొంగ మంగు పట్టు పట్టిందంటే వదలదు ఇప్పుడు మీ నాన్నంటే ఎవరని చెప్పనే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఎవరి ఖాతాలో ఉండినప్పుడు నువ్వు మన ఇంట్లోపల పాత బిరువ ఉంది కదా ఆ బీరువలో ఇంత లావు పుస్తకం ఉంటుంది ఆ పుస్తకంలో అన్ని వివరంగా రాసానమ్మా పద్నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎవరి ఖాతాలో ఉన్నాను ఆ పుస్తకంలో ఉంటుంది నెమ్మదిగా వెళ్ళే పుస్తకం తీసుకురామా చిత్రా పద్నాలుగు సంవత్సరాల క్రితం ఉలివిందుల ఆదినారాయణ గారి ఖాతాలో ఉండేదాన్ని రాత మేనడా ఈ చేతికి నాలుగు ఉంగరాలు ఈ చేతికి నాలుగు ఉంగరాలు మెల్లలో గొలుసుందని నువ్వు చూస్తున్నావా పెద్ద మనిషి అతను ఇలా పట్టపగల అలా నాన్నని పిలవచ్చా నేను చెప్పేమో లేదు రాత్రి చచ్చినట్లు మన ఇంటికి వస్తాడా వచ్చినప్పుడు కుర్చీ వేసి కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఆయన ఒళ్ళో నువ్వు కూర్చొని చేతులు చేయి పెట్టి నోట్లు ఒకటి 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 తీసుకుంటూ నాన్నగారు బాబాయ్ గారు